యాడికి వెళ్ళొచ్చా?
బయటికి వెళ్ళొచ్చా పిన్ని, ఇడ్లీ ఏమన్నా ఉంటాయేమో అని.
ఇప్పుడా? ఇప్పుడు ఎందుకు ఉంటాయిరా 10 అప్పుడు ఇడ్లీ? అన్నం వండుతానంటే వద్దన్నావు.
ఏమో గుంటూరులో హోటళ్ళు ఎప్పుడైనా ఉంటాయి అన్నట్టు పోయాను. సర్లే పోయి అన్నం వండుకుంటా నేను.
సరే సరే.
పిన్ని, బియ్యం ఎన్ని పోసుకునేని? ఓ డబ్బా పోసుకునేనా?
డబ్బా నీకు ఎక్కువ అర డబ్బా పోసుకో.
అర డబ్బానా? సరే.
అర డబ్బా పోసుకొని ఆ డబ్బాతోనే డబ్బన్నర వాటర్ పోయి.
సరే పిన్ని, రైస్ కుక్కర్లో పెట్టానా తపాల్లో పెట్టానా?
డబ్బాల్లో వద్దు, రైస్ కుక్కర్లోనే పెట్టు. రైస్ కుక్కర్ కాదు, కుక్కర్ ఉంది కదా విజిల్ కుక్కర్, అందులో పెట్టు. వస్తున్నా.
సరే, ఎన్ని విజిల్ రావాలి?
3.
సరే పిన్ని, పెరుగు ఉందిగా?
పెరుగు ఉంది.
సరే పిన్ని.
సరే అక్క, ఉంటా. రాజేంద్ర,
బెండకాయ కూర.
ఏంది బెండకాయలు బెండకాయలు వేసావా?
అంటే కట్ చేయడానికి టైం పట్టిద్దని.
ఇదేంది? ఇదేందిరా? నన్ను వండమంటే వండుతా కదా, ఇదేంది ఎసిరేయి? ఏంది ఇది? కుక్కర్లో రైస్ ఎసిరేయిరా, బియ్యం ఉన్నాయి, ఎసిరి ఇంకొంచెం పోయొద్దా?
పక్కింటి వాళ్ళు నీళ్ళు అడిగితే.
అడిగితే నీళ్ళు లేదా? మన ఇంట్లో ఉన్న యాక్వా నిండా 10 లీటర్లు పడతాయి ఆ యాక్వాలో.
అవి యాక్వాలో వండుదాం రేపు.
యాక్వాలో అన్నం వండుతారు ఎవరన్నా? అసలు ఆ బెండకాయలు కాయలు కాయలు వేసే తోళ్ళు కూడా తీసుకోలేదు ఏందిరా?
బెండకాయలు తోలు తీసుకోరు వండుతారా? భలే చెప్పావులే.
అంటే కాడలు తీయాలి కదా, అసలు ఆ బెండకాయలు ఏందిరా అట్టా వండుకుంటున్నావు?
కాడలు తీయాలంటే ఈ కాడ తీస్తే ఇదంతా చిదురైపోద్ది, ఆ కాడ ఉంటేనే తినొచ్చు.
వామ్మో, ఇదేం వంటరా బాబు. అబ్బాయి చూడండి ఎట్టా చేసుకున్నాడు వంట. మాడిపోయిన కర్రీ, ఎసురు సరిపోని రైసు. ఇంకా విజిల్ రాలేదా? తీయి పైన విజిల్ తీ, పైన విజిల్ తీరా.
నువ్వు దూరం. దాంట్లో గ్యాస్ లేదు.
విజిల్ తీయకుండా మూత తీయకూడదు.
తీసా పిన్ని.
తీసావా? చూడండి అసలు, చూడండి గెంటె ఎక్కడ పెట్టాడు, అసలు ఏం గెంటె పెట్టాడు ఆ స్పూను.
స్పూన్ కాదు, దానికి పెద్ద గంటలు పెట్టుకోరు, లేదంటే టెంట్ సామాన్ కాడికి పోయి తెచ్చుకున్నా.
చూసారా, ఆ గెంటె పెట్టుకుంటారంట ఫ్రైకి.
లేదు లేదు, టెంట్ సామాన్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను ఒకటేసా.
చూడండి ఎంత రోత, స్టవ్ అంతా రోత రోత చేసేసాడు.
అదే ఈడ వంట వంట చేస్తున్నాను.
వేసుకో ఇంకేసుకో తిను. సరే, మా అబ్బాయికి ఒక్కరోజు వంట వదిలేస్తే ఎంత దారుణాలు చేసేసాడు. అన్నం చూడండి తిప్పుకుంటున్నాడు దాంట్లోనే. పర్లే బాగానే ఉడికింది. సరిపోయింది ఎసురు.
సరిపోయింది.
ఎందుకు అలా కూర వేసుకో, మాడిపోయిన కర్రీ వేసుకో.
మాడిపోయిన కర్రీ కాదు, just touching.
Fry ఆహా.
touching just అది.
ఇప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకోవాలా?
మామిడికాయ పచ్చడిలో టచింగ్.
ఆహా, మామిడికాయ పచ్చడిలో టచింగ్ అంటండి. ఈ స్పూన్తో ఫ్రై చేస్తాడంట. చూసారా ఎంత బాగా అసలు కాయలకి ఏం తీయలే అసలు.
బెండకాయలకి ఏం తెస్తారు పిన్ని అంటే కాయలు
అసలు ఇవన్నీ కోసుకోవాలి కదరా నువ్వు.
వండుకుంటారా ఏంది? అవి కొయ్యకూడదు, అవి కోస్తే అది చిదురైపోదా? దానికి సపోర్టే కాడ.
అవునా, నాకు తెలియదు. అయితే ఇన్ని రోజులకు బెండకాయ గురించి చెప్తావు అబ్బా నువ్వు. కానీ కానీ తిను తిను. ఇప్పుడు అది ఓన్లీ నంచుకోవడానికేనా? వేసుకో. ఇప్పుడు ఆ మాడిందంతా పడేస్తావా, తింటావా?
మాడిందా? నీకు రేపు పొద్దున్న టిఫిన్ అవుతా.
అయ్యో. ఇప్పుడు 11ంటికి వంట చేసుకొని తింటున్నాడు మా కొడుకు. ఒకసారి కనపడితే ఏమి?